చూసి ఒక రెండు నిమిషాలు ఏమీ ఆలోచించకుండా దాని కేసు చూసి ఇది కదా అందం అంటే పెట్టి పుస్తకం చదువుకో. అలా ప్రతి ఒక్క ఫోటోను నేను ఆస్వాదించాను. నా దగ్గర ఉన్నవన్నీ, మీ దగ్గర ఉన్న ఫోటోలన్నీ మీరు ఆస్వాదించారా? మీ ఫోన్లో ఉన్నవన్నీ ఎప్పుడైనా చూశారు? ఎప్పటికప్పుడు కొత్త ఫోటోలు తీసుకోవడమే సరిపోయాయి, ఉన్నవి ఎప్పుడు చూసాం మనం. ఇవాళ ఫోటోలు దిగానే నిన్నటి చూడాలి, మరి నేను ఎందుకు తీసావమ్మా మతి లేక, సమయం వృధా. నువ్వు అట్టు పెట్టుకున్న ఫోటో నీకు దేనికి? నువ్వు చూడని ఫోటో నీకు దేనికి? నువ్వు వాడని వస్తువు నీకు దేనికి? నువ్వు చదవని పుస్తకం నీకు దేనికి మాత్రం? I have a good collection of books. Books are not for collection my friends, books are for correction yourself. Books collection ఏమిటండి అంటే కిరాణం కొట్లో సరుకులకి పుస్తకాలకి, కిరాణం కొట్లో సరుకులు ఇంకా వాడు అమ్ముకుంటాడు, ప్రయోజనం పొందుతాడు. బుక్స్ ఎందుకు కలెక్షనా? I have a good collection, what is that? అసహ్యపు మాట. గుడ్ కలెక్షన్ ఏమిటంటే కరెక్షన్. పుస్తకం చదవాలి, నేను నువ్వు సరి చేసుకోవాలి. ఏం దానికి పుస్తకం ఎందుకు అవతల వారే ఇంకోటైనా బాగుపడతాడు. మనం ఓ కలెక్షన్ చేసి పెట్టుకుని పైగా ఏం చేస్తాం, విచిత్రంగా అందనంత ఎత్తులో పెడతామండి చాలా మేధావులు మనం. దానికి అద్దాలు పెడతాం. అవన్నీ వేదాలండి. ఎందుకు వేదాలు పన్నాక వేదాలు ఒకటే, ఎక్కాలు ఒకటే, నువ్వు చూడలేదు ఎందుకు కొన్నావు? బాగుంటుంది కదా, వేదాలు ఉంటే పుణ్యం. వేదాలు ఉంటే పుణ్యం ఏంటండి నీకు అర్థం కానప్పుడు? వేదమే ఏం చెబుతుందంటే వేదం గురించి, నన్ను చదివిన వాళ్ళు నాతో ఆగిపోకండి, నన్ను మించి ఆలోచించండి. ఏంది అది వేదం గొప్పతనం, అది వేదం గొప్పతనం. క్రాస్మి క్రాస్మి అని చెప్పింది వేదం ఒకటే. యావత్ ప్రపంచంలో ఉండే మత గ్రంథాల్లో వేదం ఒక్కటే. నేను చెప్పిందే నమ్మకండి, మీరు ఆలోచించండి, నన్ను దాటి ఆలోచించమని చెప్పిన హిందూ మతం ప్రజాస్వామిక మతం, వేదం ప్రజాస్వామ్యం. నువ్వు ఆలోచించు, నువ్వు ఆలోచించు. అంతేకాని ఈ పుస్తకంలో చెప్పిన ప్రకారం చేయకపోతే దేవుడు చంపేస్తాడు, ఈ దరిద్రపు మాటలు వేదాల్లో ఉండవు, శాస్త్రాల్లో ఉండవు. That is Hinduism. నువ్వు ఆలోచించు, నువ్వు ఆలోచించు, నేను చెప్తున్నాను, నువ్వు ఆలోచించు, నీకు ఇష్టమైతే చేయలేత మానే. ఇంత భగవద్గీత నిలబడి చెప్పిన పరమాత్మ చివరిలో ఉన్న మాట ఏమంటే, యథేచ్ఛసి తథా కురు అర్జున, చెప్పమన్నావు చెప్పాను, నీకు ఏది ఇష్టమైతే చెయ్యి. అంతేకాని ఇలా చెయ్యని అనలేదు ఆయన. పైగా అలా ఎన్నోసార్లు చేయలేదు ఆయన. భగవద్గీతలో చెప్పినట్టు అర్జునుడు ఏం చేయలేదండి. అందుకు విరుద్ధంగా చాలా రకాలుగా ప్రవర్తించాడు. ఏమీ అనలేదు. కృష్ణ పరమాత్మ తన పని తను చేశాడు. ఇలాగే ఉంటారు మనుషులు, వీడికి ఇంకో జన్మెత్త యోగం ఉంది, నేనేం చేస్తాను, భగవద్గీత వీడికే అర్థం కాలేదు, పైవాడికి ఏం అర్థం అవుతుంది, పోని నా పని ఏం చేశా అని వేళ అర్జునుడికి అర్థమైందో లేదో అనవసరమా. ప్రపంచం ప్రపంచం అంతా గౌరవించే భగవద్గీత మనకి దక్కింది కదా. మన కృష్ణ పరమాత్మ నువ్వు ఎందుకు ఆచరించాలా, నువ్వు ఎందుకు ఆచరించాలని అర్జునుడిని షంటేసి ఉంటే చెప్పేవాడే కాదు అసలు. మన కర్తవ్యాలు కూడా మనం అందుకే చెయ్యాలి. పిల్లలు ఆచరించారా లేదా, ఆచరించాలా చెప్పు, మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు, విసుగొస్తే వదిలేయి, ఇక వెంట పడకు. ఇరవై ఏళ్ల వరకు చెప్పాలి, చెబుతూనే ఉండాలి. ఇరవై ఏళ్ళు దాటాక వదిలేయాలి. మనం ఇరవై ఏళ్ల వరకు హాస్టల్లోనే ఇంజనీరింగ్ కాలేజీలో వదిలేస్తాం. తర్వాత వాడికి పెళ్ళయ్యాక రోజు ఫోన్ చేసి మాట్లాడతాం. ఈ రెండు దరిద్రాలే. వాడికి పెళ్ళయ్యాక వాడిని వదిలేయాలి, వాడిని వాడి పెళ్ళాన్ని ఏడవన వాళ్ళు ఏడిచి ఏడుపులు. మనం రోజు ఫోన్, లేదా వాడు చేయలేదు ఏమిటో మర్చిపోయాడు మా అబ్బాయి మంచివాడే అంటే అయిపోయింది అప్పుడే కోళ్ళ మీద నేరారోపణ. కోడల కంటే దోష అత్తగారికి ఎవరు ఉండరు. ఇంకా ప్రపంచంలో ప్రథమ శత్రువు కోడలు, కోడలికి ప్రథమ శత్రువు అత్తగారు. ఇది ఎవరు సొమ్మో ఎవరో పట్టుకుపోయినట్టే ఇందులో. ఈవిడ కంది ఆవిడ చేసుకుంది, ఏమైందండి? ఏ ఏ బంధం ఎందుకు తెగిపోవాలి? భార్యను ప్రేమించాలంటే తల్లిని ద్వేషించాలా? తల్లిని ప్రేమించాలంటే భార్యను వ్యతిరేకించాలా? అవసరం లేదే.
ఎందుకు ఇది అంత పొజెసివ్ నేచర్ అంటారు ఇంగ్లీష్లో. మన సొంతం అయిపోవాలి, కొడుకైనా మొగుడైనా సొంతం అయిపోవాలి. ఒక్కసారి పెళ్ళి అయిందంటే ఈవేళ కొంతమంది ఎలా ఆలోచిస్తారు, ఇంకా మా నేనే, ఇంక మీ వాళ్ళు ఎవరో ఉండడానికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడడానికి వెళ్ళి, ఇంకా నేనే, అన్నిటికీ నేనే. తల్లితో భర్త ఎక్కువసేపు మాట్లాడంటే రాత్రి రామరావణ సంగ్రామమే. ఎందుకు మాట్లాడావు, ఆవిడ ఏం చెప్పింది, తీ పొంది చటింగ్ తీ. ఏ తల్లైనా సంసారం కొలగొట్టుకోమని చెబుతుందా కొడుక్కి? ఆవిడకి ఏదో కాస్త తిన్నాడా లేదా అని ఓ తాపత్రయం ఉంటుంది కాబట్టి అడుగుతుందమ్మా, అంతకంటే ఏమైనా ఉందా? భయం మనస్సులో. వాళ్ళ మాటలు ఎక్కువ వింటే వాళ్ళ మనిషి అయిపోతాడేమో. అమెరికా నుంచి ఆడపడుచుతూ తన భర్త మాట్లాడు పెద్ద గొడవ, ఆవిడేంటి మాట్లాడేది? అదే వీళ్ళమ్మతో మాట్లాడితే మా ఆయన మా అమ్మతో మాట్లాడతాడు అసలు మా అమ్మ. మరి మీ మమ్మీ మీద నీకున్నది ఆ డమ్మీ మీద ఉండదమ్మా? ప్రధాన కారణం ఆలోచించండి. దాంపత్య దంపతుల మధ్య విభేదాలకి, ఇగోలకి, విడాకులకి నీ వాళ్ళే నీకు కావాలి, వాళ్ళ వాళ్ళ అక్కలు. ఆయన అంతే, ఈవిడ అంతే. మరి ఇంక సంసారం ఎందుకు ఉంటుందండి? దానికి మూలం ఏమిటంటే ఇది మాయా అని మనం తెలుసుకోలేకపోతున్నాం అసలు. దానికి తోడు వేదం సుమవీక్షణములు హరించి. నేను చెబుతున్న ఫోటోల గురించి, మీ ఇంటి ముందు మీరు పెట్టుకున్న మొక్కలు ఇలాంటివి ఉన్నాయి కదండి, ఇవి ఇలాంటివి పెడతారు కదా, ఇళ్లల్లో కూడా పెడుతున్నారు. ఏదో కొద్దిగా నీళ్లు పోస్తే చాలు, కొన్ని అసలు పోయక్కలు. అవి చూడండి, మీరు పెట్టి సూరుకుని ఎవరో రాగానే ఇది ఇథియోపియా నుంచి తెచ్చా, ఇది ఇటకలపాడు నుంచి, ఇది అయ్యి అనవసరం అమ్మాయి ప్రచారం. నువ్వు ఎక్కడి నుంచి తెచ్చావు నాకెందుకు? అది నువ్వు చూసావా? అక్కడ కూర్చున్నావా? దాని వాసన చూసావా? మళ్ళీ దాన్ని ఫోటో తీస్తారు, ఇదో దరిద్రం. ఫోటో తీకండి అసలు, కెమెరా పక్కన బారేయండి, ఫోన్ పక్కన బారేయండి, ఆ మొక్క దగ్గర కూర్చోండి. పసిపిల్లాడి దగ్గర కూర్చుని నిమిరినంత ప్రేమగా ఆ మొక్క ప్రతి ఆకుని నమ్మండి. ఈవెన్ it is plastic పర్వాలేదు, పచ్చని ఆకైతే మంచిది, ప్లాస్టిక్ అయినా పర్వాలేదు, చూడ్డానికి బాగుంది కదా. ఆ మృదుత్వం తెలుస్తుంది, మనస్సు మృదువు అవుతుంది. భర్తతో కాదు, భార్యతో కాదు, ఎవరితో తగాద పెట్టుకోమా. మనస్సు మృదువుగా ఉంటే మృదునాహంతి దారుణం మృదునాహంత్య దారుణం అని వ్యాసుడు భారతంలో చెబుతాడు. మృదువైన మాటలతో, మృదువైన తత్వంతో ప్రపంచంలో కఠినమైన వాడిని కూడా జయించచ్చు, మృదువైన వాడిని జయించచ్చని వేరే చెప్పాలా అన్నాడు. కఠినమైన వాడు మనస్సును కూడా మృదువైన మాటలతో మార్చచ్చు, మృదువైన వాడు మార్చచ్చని వేరే చెప్పక్కర్లేదు కదా. మృదునా దారుణం హంతి మృదునాహంత్యదారుణం తస్మాత్ తీవ్రతరం మృదు. ఏ వాక్కు తీవ్రమైనది అంటే మృదువైన వాక్కు తీవ్రమైనదే అంటాడు వ్యాసుడు. మృదువైన వాక్కు తీవ్రమేంటండి? మృదువైన వాక్కు గొప్ప ప్రయోజనాలు సాధించగలుగుతుంది. అందరూ తల ఒగ్గుతారు, ఈవేళ కాకపోతే రేపైనా. ఆ మృదువైన వాక్కును సంపాదించాలి. లేదా దానికి ఏమైంది? సుమవీక్షణములు హరించే ఒక పూల మొక్కను చూసే సమయం లేదు. అందుకే సాఫ్ట్వేర్లో సమస్యలు, యవ్వనంలో సమస్యలు. అసలు పెడతాడు ఉద్యోగానికి వస్తాడు, అర్ధరాత్రులు అపరాత్రులు వస్తాడు, ఇద్దరు అంతే, బ్యాగ్ వేసుకున్న వీరు డాగ్ వేసుకున్న వారు పోతారు బయటికి. ఎప్పుడో వస్తారు, ఎప్పుడు పడుకుంటారో తెలియదు. ఇందులో సుఖపడే సమస్య ఏమీ లేదు, కొట్టుకు చావడం తప్ప. ఆయాసపడి వారు వచ్చారు, నీరసపడి వీరు వచ్చారు, ఇక సుఖమేంటి? ఇదివరకు అలా లేదే, మేమంతా ఎందుకు సుఖపడుతున్నాం, మా తల్లిదండ్రులు ఎందుకు సుఖంగా ఉన్నారంటే ఇంట్లో తల్లి అని ఒక పదార్థం అలా ఉండేది, ఈ మొత్తం కోసం కాపలా కాస్తూ తోటమాలిలాగా భర్తతో సహా అందరినీ శుభ్రంగా రారు సమయానికి చస్తున్నాం అనేది ఆ పడలేక వచ్చేవాళ్ళు అందరూ. ప్రేమ ఎంత బయటికి వెళ్ళిన మగాడైనా సరే మా ఆవిడ చూస్తూ ఉంటుందండి, తిందండి పాపం అమాయకురాలు అని వెళ్ళిపోతాడు. నేను సాధారణంగా పొద్దున్న మీటింగ్లు ఒప్పుకోను, నేను సాయంత్రం ఒప్పుకుంటాను. ఎందుకంటే నేను పని ఉన్నరకు భోజనం చేస్తాను, నేను చేస్తే కానీ ఆవిడ చేయదు. నేను ఎక్కడో ఇక్కడ నిజాంపేటలో ఒప్పేసుకుని ఇక్కడికి వచ్చి ఒంటి గంట వరకు మాట్లాడి మూడింటికి ఇంటికి వెడితే నా గురించి కాదు బాధ, ఆవిడ గురించి. తిందాం, పైగా షుగర్ పేషెంట్, తినకపోతే ఎలాగా, చెప్పినా విందాం, తప్పు అంటుంది. అంతే వాళ్ళ అమ్మగారు అది నేర్పారు ఆవిడకి.
అందుకని అది అది నాకు ఉపయోగం, ఎందుకంటే నేను ముందు వెళ్ళిపోతాను. నాకు ఒప్పుకొని ఒప్పుకోను, ఒకళ్ళు ఒప్పుకుంటే మీరు పదింటికి మొదలు పెట్టండి, పన్నెండింటికి ముగించండి, నేను వెళ్ళిపోవాలి. అవతల ప్రాణి నా కోసం చూస్తుంది. ఇది అనుబంధం. ఇవాళ అలా చూసేవాళ్ళు లేరండి, దురదృష్టం. అక్కడ పెట్టాను తినే, అన్నీ అక్కడ పెట్టాను తినే, అక్కడ పెట్టాను తొడుక్కో, అక్కడ పెట్టాను వేసుకో, అక్కడ పెట్టాను చూసుకో, అక్కడ పెట్టడానికి నువ్వెందుకు? ప్రేమతో వడ్డించేవాళ్ళు లేరు, ప్రేమతో వండేవాళ్ళు లేరు, ప్రేమతో పిల్లల్ని పెంచేవాళ్ళు లేరు. కుక్క పిల్లల్ని పెంచుతారు, మనుషుల్ని పెంచరు. కుక్క పిల్ల అంటే ఎంత ప్రేమో, పక్కలో పడుకోబెట్టుకుని సబ్బెట్టి తోమేసి దుప్పటికి అప్పేసి మళ్ళీ దాన్ని ఫారిన్ నుంచి తెప్పించి ఎంత దౌర్భాగ్యమో. కొడుకుల్ని విదేశాలకు పంపాం, అక్కడి నుంచి కుక్కల్ని తెచ్చుకున్నాం. మనకంతా అజ్ఞానులు ఉండరండి అక్కడ, భారతీయులంతా అజ్ఞానులు. అక్కడ కొడుకుల్ని ఉపయోగపడే కొడుకుల్ని విదేశాలకు పంపాం, పనికి మాలిన కుక్కల్ని మనం తెచ్చుకుని ఆల్సేషియన్ డాగ్ అనే వీడికంటే ఎత్తుంది అది. ఉపయోగపడే కొడుకుని విదేశాలకు పంపాం, పనికి మాలిన కుక్కల్ని మనం తెచ్చుకుని ఆల్సేషియన్ డాగ్ అనే వీడికంటే ఎత్తుంది అది. ఈ దరిద్రం ఎందుకండి? ఉపయోగపడవలసిన వాళ్ళు అక్కడికి పంపామా? వాడికి పని లేని కుక్కల్ని ఇక్కడ తెచ్చుకున్నావా యథో రోగాల కోసం? దాని మీద ఉండే శ్రద్ధ ఇంట్లో కుటుంబ సభ్యుల మీద ఉండదు ఎవరికి. పిల్లల్ని ప్రేమించరు, కుక్కని ప్రేమిస్తాడు. ఇదే మనకు తగాదాలకు కారణం. నీకు ఏదో ఒకటి ప్రేమించాలని నీకుంది, you are escaping, అదే అనుమానం వల్ల. ప్రేమ లేకుండా నువ్వు ఉండలేవు. మరి అసలైన వాళ్ళని ప్రేమించలేదు, కుక్క మీద ఎందుకు లేనిపోయింది ఇక్కడ? అదే మన ఆలోచనలో తేడా. మనకి పువ్వులను చూసే ఓపిక లేదు. పోనీ ఇంత చేసి ఈ వేగం వల్ల సాధించింది ఏమిటంటే వేగము దివిన్ భువిదించినదేమి, ఇంకో అరగంట ముందు వెళ్ళాం అంతేనా? ఈ సరుకు ఇదివరకు నదులు నోచుకుంటారని అసలే అనుకోవాలి. అందరూ చాలా తీవ్రంగా ఆలోచించాలమ్మా. సమస్యలు పెరిగిపోయే సమస్యలు పెరిగిపోయాయని ఎవరినో పిలిచి మాట్లాడినంతలో సమస్యలు తీరవు. మూలం ఇక్కడ ఉంది, నీ స్వార్థంలో ఉంది, ఇక్కడ నీ సంపాదనలో ఉంది, అది మానేయాలి. మనకు అవసరమైన సంపాదన ఎంతో హైదరాబాద్లో ఖరీదైన జీవనం కూడా నెలకు లక్ష రూపాయలు చాలు, నాలుగు లక్షలు అవసరం లేదు. పైగా మీరు అందరూ సొంతలలో ఉంటారు, ఇక్కడ అవసరం లేదండి. లేదండి లక్ష ఒక జీతమా? ఏ ఎందుకు కాదు, రెండు లక్షలు వస్తాయి. సగం డాక్టర్కి పోయింది, సగం ఈఎంఐలకు పోయింది, మనకేం మిగిలింది? తదినే మిగిలింది. సంపాదించే ఉపయోగం ఏంటి మనశ్శాంతి లేనప్పుడు? మంచిది, ఈ వేగాన్ని తగ్గించుకోవాలి ముందు, ప్రశాంతంగా జీవిద్దాం. హాయిగా కబుర్లు చెప్పుడు కూర్చున్నాం. పూర్వం ఆడవాళ్ళు అలా కూర్చొని గంట గంట రెండు గంటలు కబుర్లు చెప్పుకునేవాడు, తర్వాత రేచి వంట చేసుకునేవాడు. ఆరోగ్యంగా ఉన్నారు అందరూ. ఎందుకంటే మనసులో ఉండే దుఃఖం అంతా పక్క ఆవిడకి చెప్పేసేవాడు వాడు. ఆవిడ అంతకంటే ఆ దుఃఖం మొత్తం ఏ కంప్యూటర్ రియాక్టింగ్ ట్రాక్స్ ట్రాన్స్ఫర్ అయిపోయింది. లేకపోతే పని మనిషి దగ్గర చెప్పేసేవాడు. అది కూడా మా మొగుడు అంతేనమ్మా, నీ మొగుడే నయం అని ఏదో అనేది. అంతే, దాని టెన్షన్ దానుకున్నాయి. మొత్తం మీద మనుషుల మధ్య అనుబంధం అండి. ఇవాళ మాట్లాడుతున్నాం, ఫోన్లో ఎవరితోనో మాట్లాడుతున్నాం. ఇంట్లో ఉన్న అత్తగారి పనికిరాదు, ఇంట్లో ఉన్న తల్లి పనికిరాదు, ఇంట్లో ఉన్న తండ్రి పనికిరాడు. ఎవరితోనో మాట్లాడుతున్నాం దూరం. వాళ్ళు మనకు ఆత్మీయులు అయ్యారు. ఇక్కడ ఈ అనుబంధాలు నిలబెట్టుకోగలగాలి. వేగం తర్వాత ఇవాళ ప్రధాన సమస్య ఏమిటో తెలుసా? వెంటనే చెయ్యాలి, వెంటనే చేయాలంటాం కదా. అందుకే సాఫ్ట్వేర్ ఉద్యోగం కాదు, మొత్తం జీవితంలో చురుగ్గా ఉండాలంటే మీకు వీలైతే చూడండి, ఇవాళ ఆ దృశ్యం ఉంటుందో లేదో తెలియదు, నేను చిన్నతనంలో చూసాం. ఒకే రోట్లో నలుగురు పోటేసినట్టు ఉండాలి పని. అది చూస్తుంటారు పెద్దవాళ్ళు కొంతమంది. ఒకే రోట్లో నలుగురు పోటేస్తారు. అటుకులు దంచేవారు, బియ్యం ధాన్యం దంచేవారు, దంచేది చిమ్మిలి చనిమిడి దంచేవారు. ఒకే రోట్లో నలుగురు పోటేస్తారని ఎంత అలర్ట్గా ఉంటారని వాడు. అసలు అంతకు మించిన ఒలింపిక్ గేమ్ లేదు నేను అడిగితే. ఒలింపిక్లో ఎలాంటి దాన్ని పెట్టమనండి, మొత్తం తెలుగు వాళ్ళు ఆడవాళ్ళే నెగ్గుతారు.
నలుగురండి, అది చిన్న రోలు, ఆ కన్నం ఎంత అసలు. నలుగురు ఎంత డిసి క్రమశిక్షణగా ఎంత చురుగ్గా ఉంటారంటే ఒక ఒక రోకలు పడేటప్పుడు మూడు రోకళ్ళు బయట ఉంటాయి, రెండోది పడగానే మూడు పైకి లేస్తాయి. ఎప్పుడూ ఒకటే రోకలు ఉంటుంది, ఒకదాని తర్వాత సువి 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 సువి. అది చురుగ్గా పనిచేయడం అంటే. వాళ్ళకున్న చురుకుదనం మనకుందా? ఒకే రోట్లో నలుగురు ఒకేసారి పోటేసినట్టుగా పనిచేయాలి. చేస్తే ప్రశాంతంగా ఉంటాయి. ఎందుకు తెలుసా? వాళ్ళ దృష్టి ఎంతసేపు ఎలా ఉంటుందంటే, నా వంతు వచ్చినప్పుడు నేను దెబ్బేస్తే అయిపోయా, ఇంక మిగిలినంత ముగ్గురు వేశారా చూశారా, మధ్యలో ఇంకా మాట్లాడుకోవడం ఉండదండి. పాపం చెమట కారుతుంటే తీసుకుని ఇలా అనుకుంటారంతే, అది కూడా అందులో భాగమే. ఆ ఈ చెమట తుడుచుకునేటప్పుడు కూడా పోటేయడం మర్చిపోరు. ఈ కుడి చేత్తో ఇలా పోటేసి ఒకసారి ఎలా అనుకుని మళ్ళీ ఇలా అందుకుంటారు. కాసేపు కుడి చేత్తో వేస్తారు, కాసేపు ఎడమ చేత్తో వేస్తారు. ఏమి ఏమి ఆట, ఏమి తెలుగు ఆట, ఏమి తెలుగు మహిళ. ఉడి ఉడికేటి అన్నములు తొడికి చూసేరు, కాలేటి మంటలకు మసిలేటి మంటలకు మారు మసలేరు, కాలేటి కొరవుల కాళ్ళదన్నేరు, ఆడువారంటేను మాటల, ఈ ఆడువారంటేను మాటల అని పల్లెటూళ్ళలో పాటలు ఉండేవి. ఉడికే అన్నాన్ని ఇలా పట్టుకుని చూసేవారండి, చెంచా కూడా కాదు, చెయ్యే. మంట నీళ్లు మసులుతుంటే వీళ్ళు మారు మసిలేవారు, ఆ వేడి తట్టుకునేవారు. అక్కడ పొయ్యి సెగ మామూలా. కాలేటి కొరవులా కాళ్ళదనేరు, పొయ్యి సరిగ్గా మండకపోతే కాళ్ళతోటో చేత్తోటో ఆ కట్టె లాగేయడం పెట్టేయడం, చెయ్యి అంటుకుపోతుంది, భరించేవాళ్ళు. కోనసీమలో బ్రాహ్మణ సంసారాల్లో విచిత్రం చూశాను నేను. పశ్చిమ గోదావరి అర్ధవరం గ్రామంలో చూసి, అయ్యబాబోయ్ ఇదే బ్రాహ్మణ స్త్రీ అనుకున్నాను. నమస్కారం తల్లి, ఈ కుటుంబంలో పుట్టడమే నా అదృష్టం, ఈ కులంలో పుట్టడం నా అదృష్టం అనుకున్నాను. ఎందుకో తెలుసా? భర్త అగ్నిహోత్రం చేస్తే గార్హ గార్హపత్యాగ్ని, ఆహవనీయాగ్ని, దక్షిణాగ్ని అని మూడు అగ్నులు ఉంటాయి. ఆ మూడు అగ్నులు ఇలా ఆకారం ఏదో ఎస్ ఆకారంలో ఇలా గుంటలు మన అలా అక్షరం రాసినట్టుగా ఉంటాయి. అక్కడ ఒక అగ్ని అగ్ని ఈయన అగ్నిహోత్రం చేసే ఏమో అగ్నిహోత్రం అయింది అని పిలిస్తే ఆవిడ వచ్చి దోషుడితో ఆ నిప్పులు తీసుకుని ఆ పొయ్యిలో పెట్టి వాటితో వంటుండదండి. That is Indian woman, that is Indian woman. దోషుడితో ఖాళీ నిప్పులు, వేరే ఏదో ఆ పాత్ర అపవిత్రం కుదరదు. నా కళ్ళతో నేను చూశాను, ఆ ఇంట్లో భోజనం చేయడం నా అదృష్టం అనుకున్నాను. అమ్మ ఎలా చేశారు? ఏముందండి, రోజు చేసే పనే అంది. చూడండి, ఖాళీ నిప్పుల్ని చేత్తో పట్టుకెళ్ళి భర్త అగ్నిహోత్ర గృహం నుంచి పొయ్యిలో వేయగలిగిన ఇల్లాలు ఎన్ని దుఃఖాలైనా భరించగలుగుతుంది కదమ్మా. It is practice, it is practice. మనం ఇవాళ అటువంటి సాహసం ఒక్కటి చేయగలమా? ప్రతిదానికి యంత్రాలు, ప్రతిదానికి సామగ్రి. పిల్లాడికి ఏదైనా పాడు చేస్తే మలమూత్రాలు విసర్జించి చేత్తో తుడవడం మనకు అసహ్యం. డైపర్ మార్చేయి, పొద్దున్నోటి మధ్యాహ్నం కూడా సాయంత్రం కూడా అలా ఇరవై నాలుగు గంటలు వాడిని డైపర్ పెడతారు, కుళ్ళిపోతుంది ఆ ప్రదేశం అంతా, గాలి ఆడదు. మళ్ళీ దానికి ఒక పౌడరు, పౌడర్ ఏమిటమ్మా వదిలేయాలి, గాలి తగలాలి. కనీసం రాత్రిపూటైనా పక్క తడిపితే తడిపాడు, పరుపులు పాడైతే పాడయ్యే, వాళ్ళని వదిలేయండి, వాళ్ళని బతకనియండి. అలాగా రాత్రిలో డైపర్ మనకి డిస్టర్బెన్స్ ఉండొద్దు, మన స్వార్థం ఇది. ఇలా ఉన్నంతకాలం పిల్లలు బాగుండరండి. ఇదివరకైతే పావనం ఒకటి పోస్తే పావనం చేసాడని వారు. తల్లి అన్నం తింటుంటే పిల్లాడు మలమూత్ర విసర్జన చేస్తే లేచి చేయగడుక్కుని వెళ్ళి వాడిని శుభ్రం చేసి ఇంకో నిక్కర తొడిగి మళ్ళీ వచ్చి తినేది. ఇప్పుడు అసహ్యం లేదు, తినాలి తప్పదు.
ఈ ఈ పడిన వాళ్ళు కళ్ళ ముందు పిల్లలు చచ్చిపోయినా ఏడవలేదమ్మా, ఏడిచి ఊరుకున్నారు, అలా తట్టుకున్నారు. వాళ్ళ క్యాన్సర్ రాలా, వాళ్ళ గుండెపోటు రాలా. ఎందుకంటే అసహ్యాలు తట్టుకున్నారు, దుర్భరాలు తట్టుకున్నారు, కష్టాలు తట్టుకున్నారు, అగ్నినే తట్టుకున్న వాళ్ళండి మిగిలిన వాటిని తట్టుకురా. అందుకే భార్యని బ్రాహ్మణుల ఇళ్లలో అగ్నిహోత్రం అంటారు ఇప్పటికీ. అగ్నిహోత్రం, మా భార్య ఊరికి వెళ్ళింది అంటారు, అగ్నిహోత్రం ఊరికి వెళ్ళింది అంటారు. భార్య చనిపోతే బ్రాహ్మణుడికి అగ్నిహోత్ర అధికారం పోతుంది. అందుకే బ్రాహ్మణులు మళ్ళీ పెళ్లి చేసుకునేవారు, స్వార్థంతో కాదు, తప్పుడు అర్థాలు తీయద్దు. ఇప్పుడు అగ్నిహోత్ర అధికారం లేకపోతే మొత్తం జీవితం కోల్పోయారు. ఎందుకంటే యజ్ఞం లేదు, యాగం లేదు, సంధ్యావందనం లేదు, సత్యనారాయణ వ్రతం లేదు, మోక్షం ఎక్కడ? అందుకోసం చేసుకున్నాడు ఏ బ్రాహ్మడైనా కానీ ఏడిపించుకు తిందాం, వయసులో ఉన్న అమ్మాయిని డెబ్బై ఏళ్ళ వాడు చేసుకుందామని ఎప్పుడు చేసుకోలేదు. వెధవ వ్యాఖ్యానాలు చేయొద్దు చరిత్ర తెలియకుండా. అగ్నిహోత్రం నిప్పులండి, చిచ్చొడింగట్టిన ఎట్లు పెద్ద యునుకాలము అని తిక్కన గారు దాన్ని ప్రయోగించాడు ద్రౌపది దుఃఖాన్ని వర్ణిస్తూ. చిచ్చొడింగట్టిన ఎట్లు, నిప్పులు ఒళ్ళో పెట్టుకున్నట్టుగా నేను ఈ దుఃఖాలన్నీ భరించానని చెప్పి ద్రౌపది చెబుతుంది కృష్ణుడితోటి. అదే అది ప్రాక్టీస్, అది అభ్యాసం. కాబట్టి వాళ్ళకి జీవితంలో సమస్యలు ఎప్పుడు కనపడలేదు అసలు.